ఇది మా మందార పూల చెట్టు అండి, మొత్తం విరిపించేసాను, కంపోస్ట్కి వచ్చిద్ది. అలానే ఇదిగో చూడండి మొత్తం ఎలా మళ్ళీ వచ్చింది. మనకేంటంటే నాంజర్ తెగులు వస్తుంది కదా, అందుకని చెప్పి మొత్తం తీసేసాము. ఎలా వచ్చిందో చూడండి. మళ్ళీ ఒక్క నెలకే బాగా ఎగిరేసిద్దమ్మా. నేను ఇది మొత్తం ఊడ్చింది ఎక్కడ వేస్ట్ ఏం బాగానే ఉన్నాను. ఇదిగోండి అంత ఎట్లా ఇరిసి ఇదంతా కంపోస్ట్కి ఆల్రెడీ రెండు మూడు మోపులు అయితే పైకి తీసుకెళ్ళాను. అప్పుడు తీనీకి మర్చిపోయి ఇప్పుడు లాస్ట్లో తీస్తున్నాను. చూడండి మన ద్రాక్ష చెట్టు ఇంతకుముందు తీసేసా కదా, అది మళ్ళీ ఎగురేసుకొస్తుంది. ఇదిగోండి ఇది ద్రాక్ష పూర్తిగా తీసేదండి, ద్రాక్ష మొద్దు మొత్తానికి తీసేయకుండా ఉంచాను.
వీడియో చేస్తుంది, తీస్తుంది కాదు.
మా మనమ్మ శుభ్రంగా కొట్టేసింది. అది చూసారు కదా. ఇప్పుడు ఇది కూడా తీసేసానమ్మా, నిన్న అది తీసేయనని చూపించే కదా, ఇప్పుడు అది కూడా కొంచెం మట్టి తీసి మళ్ళీ కంపోస్ట్ పైన వేద్దాం అనుకున్నాను. ఇది ఇది కూడా ఇంక పక్కన ఉంది, ఇది కూడా నేను చూపించలేదు, ఇది కూడా తీసేస్తున్నాను, అది తవ్వుతున్నాను. ఇది ఇది చూడండి, ఇది కూడా కొంచెం తీసి మళ్ళీ కంపోస్ట్ వేద్దాం అనుకున్నాను. ఇప్పుడు వేసింది దీంట్లో పురుగు ఉంది చూడు, ఇది మామూలుగా మన ఆకులు ఉన్న పురుగు అనమాట. మీకు ఎలా చూపించాలి అంటే మనం అంతా పైన ఉన్న తీగలన్నీ పీకేసాం కదా, దాంట్లో ఉన్న పురుగు ఇది చచ్చిపోద్ది. కానీ ఇదిగోండి కనిపిస్తుందా? అది పోతుంది, ఇటు పోతుంది, ఇటు వస్తుంది, ఇలా అటు పడేద్దాము. ఇప్పుడు వేసుకునేది మనం ఇప్పుడు అంతా రెడీ చేసి వేసుకున్నాం అంటే ఇదంతా వచ్చి కాయలు కాసేటప్పుడు మనకు నెల నెల పది రోజులు పడిద్దమ్మా. సమ్మర్ సగం బడ అయిపోయిందాక మనకు వస్తాయమ్మ కాయలు. ఇంకో రెండు నెలలు మనకు వేసుకున్నాం అంటే ఏమీ రావు, పూర్తిగా ఎండలు దగ్గర పడతాయి కదా. మన చెట్లు వేసి రావాలంటే కష్టం. ఎవరన్నా మళ్ళీ వేసుకున్నట్లంటే మాత్రం ఇప్పుడు వేసేసుకోండి. వేసుకుంటే మనకు సమ్మర్లో సగం రోజులు మొత్తం ఇంకా వస్తాయమ్మా. నేను అందుకనే మళ్ళీ రెడీ చేసుకుంటున్నాను. ఎట్లా నాకు ఉంది కాబట్టి కంపోస్ట్ నీకు ఇంత కింద మోపు కట్టి చూపించే కదా ఇందాక, అది ఒకసారి కింద ఇది చూపిస్తాను ఎంత వచ్చిందో పైన చూపిస్తానమ్మా. అన్ని మోపులా తెచ్చి పైన పెట్టుకున్నాను, అందుకని ఇప్పుడు అంత తవ్వి కింద పోసుకున్నాను. ఇది కాక ఇది ఒకసారి చూపించు. ఇప్పుడు మళ్ళీ పీకితే ఎంత అయింది ఎండిందంతా, మళ్ళీ అది కూడా చూపిద్దాము ఒకసారి రావా. చూసారా ఎంత కట్లు నేను ఫస్ట్ కింద కట్ చేసేటప్పుడు ముందు మర్చిపోయి తర్వాత చూపించాను మీకు. అంత మూడు చిన్న చిన్న మోపులాగా కట్టి తీసుకొచ్చి అంత ఇరుసుకొని వచ్చాను కర్రలతో కూడా. మన కంపోస్ట్ అయిపోద్ది అది కూడా. అసలు మట్టి అనేది ఏ కట్లుంటే లూజ్గా ఉంటుంది, ఏరు అనేది లూజ్గా వెళ్తాయి కాబట్టి బాగా వచ్చింది. మూడు మోపులు ఇది ఉంది కదా కంపోస్ట్, ఎందుకు వేసి పోగొట్టాలి, మన గార్డెన్లో వేసేసుకుందామని తీసుకొచ్చాను. ఇప్పుడు అదే చేస్తున్నాను. మొత్తం అది తువ్విన తర్వాత ఇది వేసేటప్పుడు చూపిస్తాను. టైం నాలుగున్నర అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న సూర్యుడు సూర్యుడు వెళ్ళిపోయిందా చేస్తానే ఉంటాం. ఒక వీడియో తీయాలంటే అంత తేలికేం కాదు, కానీ చూసిన వాళ్ళు మాత్రం లైక్ కొట్టండమ్మా.
ఇదంతా అంటే రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ తెగిపోవాలని చెప్పి తీసి పక్కన పోస్తున్నాను. ఒక్కరైనా చేసుకోవచ్చు, నలుగురు ఉండాలని లేదు, ఒక్కరున్నా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న గంపలతో కొంచెం అంతా ఒక్కసారి అంటే లేపలేం కదా, కొంచెం కొంచెం అంటే లేపగలం ఎలా అయినా. ఇక్కడ చూడండి ఇంత గట్టిగా ఉందనుకో, అది తవ్వకుండా మళ్ళీ వేసామంటే రాదు. నేను పదే పదే అదే చెప్తాను. ఇది కింద పోసుకుంటా కొంచెం కొంచెం తవ్వి మళ్ళీ తర్వాత తెచ్చి పోసుకుంటాను అనమాట. దీన్ని ఇప్పుడు నింపేస్తున్నాను, వేసేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక చూసారా దీంట్లో అడుగుని చూడండి, రూట్స్ అచ్చు ఏంటి ఇదిగో చూసారు కదా, దాని కింద బల్లి ఉందని భయపడి వదిలేయటము. ఇదిగో ఇదిగో రూట్స్ చూడు ఎట్లా అడుగు అంత అచ్చులాగైందో. ఈ టచ్ లాగుంటే రావు, అందుకని మొత్తానికి తిరగేసుకుంటున్నాను. మళ్ళీ ఏదైనా చెట్టు అయిపోగానే తిరగేసుకోమనేది ఎందుకు. ఇది చూడు ఎంత గట్టిగా ఉందో కదా, ఇది కొంచెం లూజ్ చేసి మళ్ళీ వేసుకున్నామంటే మళ్ళీ ఏ చెట్టు పెట్టుకున్నా కూడా బాగా వచ్చింది. మీకు ఇది ఒకసారి చూపిద్దామని, ప్రతి వీడియోలు చూపిస్తున్నావు కదా అనుకుంటారేమో, ఒకసారి చూపిద్దామని నేను అంత కింద పోసుకుంటాను. ఇంకా మనకి ఇంత మట్టి తీస్తే ఇది ఒక్క పురుగు కనిపించిందండి. నేను ఇంత ముందు ఒకసారి ఏదో వాళ్ళు చూపించారల్లా, ఇంత నాలుగు వంతులు ఐదు వంతులు ఉంటుంది, అది లావే ఒక నాలుగు వంతులు ఉంది. ఇది మనకి ఇంత తీస్తే ఇది ఎరువులో వచ్చింది పురుగు. అంటే నేను ఊరి దగ్గర నుంచి అప్పుడు ఎరువు తీసుకొచ్చే కదా, ఆ ఎరువులో వచ్చిన పురుగు అమ్మ. ఇంత మట్టి తీస్తే మొత్తం లోడితేనే మనకి ఇది కనిపించింది. మీరు చూస్తుంటారు కదా, ఇది ఇదిగో లోడ్ వేసాను మొత్తం, దీంట్లో కూడా ఏం పురుగు లేదు. కానీ అందుకే ఎక్కువ నమ్మద్దు నేను, ఎందుకంటే ఎప్పుడు చూడండి, నేను అప్పుడు ఎరువు తెచ్చుకున్నప్పుడు చూసాను ఇట్లాంటి పురుగులు, ఇట్లాంటి ఏమి ఉంటాయని. ఇది చిన్నది, ఇంతకన్నా పెద్ద అయితే రావు. అప్పుడు తిరిగేసుకుంటే ఏమైనా ఉన్నా కూడా మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు తీసేస్తున్నాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. ఎవరో చీ అనుకోవద్దమ్మా, మనకి ఈసారి కాకరకాయలు చాలా తక్కువ వచ్చినాయి అని చెప్పేది కదా. ఎందుకు కాకరకాయలు బాగా రాలేదు, వచ్చింది కూడా పురుగు వస్తుంది అంటే ఎర్ర పండిపోతుందని. దీంట్లో చూడండి ఒకేది ఇక్కడ ఆరు పురుగులు ఉన్నాయి ఆ మట్టిలో. మనం గుల్లగేయబట్టి తెలిసింది, మనం ఎలాంటి మందులు వాడం కాబట్టి చెట్లు అయిపోగానే చెక్ చేసుకున్నామ్మా ఏమన్నా ఉంటే. ఇది నాకు తెలిసి పేడ ఎరువులు లావ పురుగులు అంటారు అనుకుంటున్నాను. అలాంటివి తిరిగేసుకున్నాం అనుకో ఇప్పుడు పోతాయి కదా, ఆ బయట పడేసేద్దాము. మట్టిలో ఏర్లు కొడతా మన కాయలు సరిగా రాకుండా ఉన్నాయి. ప్రతి వాళ్ళు తిరిగేసుకుంటారని చూపిస్తున్నాను. కానీ చీ అనుకోవద్దే, ఏదైనా మన చెట్లు పెట్టినప్పుడు కంపల్సరీగా మట్టిలో వచ్చే పురుగు కదా, మనం ఎట్ట భూమి మీద తిరిగే పురుగులు అవి నేలలో ఉండే పురుగులు. నేను ఒకసారి పడేసి వస్తాడు. ఒకసారి చూసారు కదమ్మా, దీనికి దగ్గర ఏడు హోల్స్, పెద్ద ఏడు హోల్స్ ఇక్కడ చూపిస్తాను. ఇగో ఇట్లా చూడండి ఎంత పెద్ద పెట్టాను, సేమ్ అట్లనే ఏడు వేసాను సైడ్కి ఒకటి. ఇప్పుడు దీంట్లో మట్టి పోసుకుంటున్నాను మళ్ళీ. ఇంత ఈజీగా వేసుకోవచ్చమ్మా. ఒకసారి అంటే బోల్ పక్కకు పోకుండా ముందు పోసుకున్నాం అనుకో, తర్వాత ఎక్కువ ఎక్కువ పోసుకున్నా కూడా ఏం కాదు.
దీంట్లో రెండు గంపలు వేసి మన మందారది ఒక కట్ట వేసేస్తాను. ఎలాంటి ఏమి వాడం కాబట్టి ఏదైనా పురుగు వచ్చింది, దానికి ఏమి ఇబ్బంది పడ్డమ్మా. అలాంటి పురుగు వచ్చిందంటే సరిగా కాయవు, అదే గుర్తు మనకి. ఇటు తిరిగేసుకున్నాం అనుకో, ఎక్కడ ఏమైనా ఉన్నా కూడా మనకు తెలిసిద్ది. ఇప్పుడు దీంట్లో కంపోస్ట్ వేసి వేసేస్తాను, కట్ట వేసేస్తాను. ఇవన్నీ మన చెట్లు వచ్చినాయి, ఒక మోపులా కట్టుకొని వచ్చాను. దీని కట్టలు ఉన్నాయి కదా, ఈ కట్టలు కూడా మొత్తానికి ఎరువైపోద్ది. మనం ఇప్పుడు అలా తీయం కదా, మళ్ళీ సమ్మర్ అయిపోయేటప్పుడు తీస్తాము. ఇప్పుడు వేసి మళ్ళీ వచ్చిన తర్వాత పొలం పోయి మేత కోసుకొస్తామే, ఇలా మోపులా కట్టుకొచ్చుకుంటామమ్మ. అది గుర్తొచ్చి కట్టాను. అందరూ అదే అంటున్నారు కింద, ఏంటి పల్లెటూరులో కానీ కట్టినట్టు కడుతున్నావు అన్నీ నేను. మీకు పల్లెటూరు గుర్తొచ్చిద్దా ఇలాంటివి చూసినప్పుడు? ఇప్పుడు దీనికి బాగా నింపేసుకున్నాం అనుకో, దీంట్లో నాలుగు గంపలు ఇంకేసేస్తాం, ఎక్కువ ఇంక కంపోస్ట్ అయిపోయినా పర్లేదు. ఎంతమంది నమ్ముతారమ్మా ఈ చెట్లు ఇదే ఎందుకు ఆంత్రం వచ్చింది? ఎంతమంది తాళబొట్లు తీయద్దు, పూజ చేసుకునేటప్పుడు గాజులు ఉండాలి అని అంటున్నారు. పల్లెటూరులోనేమో దొంగల భయం, అందుకని నైట్ ఏదైనా పుస్తలు తాడు ఉంటుంది కదా, బంగారం లేక లేక చేయించుకుంటారండి పని చేసి. వాళ్ళు దొంగల భయంతో నైట్ వాళ్ళు తీసి పెడతారు. టౌన్లోనేమో అయ్యో ఒక్కపోతే నైస్ అన్నట్టు వీళ్ళు తీసి పెడతారు. ఎంతమంది ఫాలో అవుతున్నారు? మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా? నైటు ప్రతి వాళ్ళు నైటు పుస్తలు తీసి బీరువాలో పెట్టేవాళ్ళు, లేదంటే మంచాల్లో పెట్టేవాళ్ళు ఎంతమంది అండి? మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? అంతకాడికి పసుపు దారం వేసుకున్నా కూడా తీయం పుస్తలు అనేది అన్ని మూతలు పెట్టి కడతారు కదా, తీరు. చాలా మంది అండి. ఇప్పుడు పిల్లలు ఇంకా మన పెద్దోళ్ళమే అది చేస్తుంటే పిల్లల్ని తీయొద్దమ్మా అంటే ఎవరు ఉంటారు? వాళ్ళు తీస్తారు. ముందు మనం బాగా తీయాలి, తర్వాత పిల్లలు చెప్పాలి. చిర్ర ఎవరు బట్టి నేను చాలా ఏళ్ళు చూశాను, తాళిబొట్టు తీయద్దు, జుట్టు ఎరబోసుకోవద్దు. ఎవరు ముందు మనం పాటియాలి కదా ఏదైనా కూడా. ఇదెందో చేస్తున్నావు నీ చెట్టలు అంటారు. పదే పదే ఆ చెట్టల దగ్గర చూపిస్తా చెప్తే బాగోదని ఇది కూడా చెప్తున్నానమ్మా. నేను నాలుగు గంపలు వేసుకుని చూపిస్తాను. చూసారా, నింపేస్తున్నా అండి. మళ్ళీ ఇంకొక వరుస కూడా వేసాను, మీకు చూపించలేదు. అంటే ముందు ఒక వరుస వేసి మట్టి పోసి మళ్ళీ కొంత ఇంట్లో కంపోస్ట్ ఉంటే అది వేసి అది పుల్లు వాసన వస్తుందంటే గబగబా మట్టి నింపేసాను. పిల్లలు కూడా ఇష్టపడరు కదా. ఇదిగో దీనికి కూడా రెండు హోల్స్ ఉన్నాయి, దీనికి పెంకులు పెట్టాను. అలానే మట్టి పోసుకొని దీనికి అలా నింపుకుంటారమ్మా. మా పిల్లలు ఏమంటున్నారంటే, నువ్వు వచ్చి ఎన్నో సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి, ఇంకా ఎందుకు పల్లెటూరు మాటలే మాట్లాడతావు, పక్క పల్లెటూరులానే మాట్లాడతావు, పల్లెటూరులో ఉన్న టౌన్ లాగా బిల్డప్ చేయాలని చూస్తారు అంటే, అంటే పుట్టకతో పుట్టుకతో వచ్చింది పిటకలతో కానీ పోదంటారు. ఎక్కడికి పోద్ది మన ఊరు భాష, మన భాష, మనం పుట్టినప్పుడు నేర్చుకున్న భాష ఎటు పోద్ది?
కానీ అదే బాగుంటుందండి. ఇవాళ రేపు అది మర్చిపోయి చింతకాయలు వచ్చి వంక టింకర కొని అమ్మ అయ్యేంటి అమ్మ అనిందంట. అది మన బా మన మాతృభాష అదే అంటారు చూడు, మన పుట్టినూరిది ఎప్పుడు మర్చిపోకూడదు. దీంట్లో ఏర్లు ఉన్నాయి, ఒకసారి ఏర్లు చూడు ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తాము అని ఇంక చూపించలేదు అమ్మ. ఇది ఇంత నింపుకున్నాక చూపిస్తాను. ఇవన్నీ ఇదిగో ఎట్లున్నాయో చూడు. ఆ మట్టికి అల్లుకున్నాయి కదా, అందుకు ఇదంతా లూజ్ చేసి మళ్ళీ వేసుకున్నా. ఇలా వేసుకుంటే కుళ్ళిపోద్ది. ఇది ఒక్కసారి చూపించమ్మా. ఇదంతా దీనికి వేసేస్తున్నాను. ఇదంతా దానికి వేసేసి మట్టి నింపేసుకుంటాను. అంతా అయిపోయినా చూపిస్తాను. ఈ టైల్స్ ముక్కలు పెట్టినవి అన్నీ హోల్స్ అమ్మ. దీనికి ఎన్ని వేసేది పెద్దది కదా, ఎన్ని వేసాము. ఇది పొట్టకాయలు వచ్చిన చెట్టు, దీంట్లో ఎలాంటి పురుగులు కాబట్టి అంత బాగా కాసింది. అవతల కాకర చెట్టుదేమో పురుగు ఉంది కాబట్టి అది కాయలేదు. దాంట్లో మనకు అదే అర్థమైంది, కింద నేల పురుగు ఉంటే మాత్రం కాయలు సరిగి రావు. అది నాకు బాగా అర్థమైంది. అంటే నేనేమో మరి రేపు మా బుద్ధునేదాన్ని కాదు శాలలో, నాకు అనుభవంతో నేను చెప్తున్నాను అనమాట. మా ఊర్లో అది ఎకరాలు ఎకరాలు దున్నేది వేరు ఉంటుంది కదా. దీన్ని చూసి ఇప్పుడు ఈ మట్టి పోసుకుంటాను, అక్కడ పెట్టాను. అది అంత నేను మట్టి పోసుకున్నా చూపిస్తాను. మీరు అంటారు అమ్మ చేయకుండానే నేను అంత తిరిగేసాను అంటారని మీకు మళ్ళీ చూపించి నీకేనమ్మా. ఇది నేను అంత మట్టి వేసుకున్నాక అంత అయిపోయినాక ఒకసారి చూపిస్తాను. చేసాను చూసారు కదా కంపోస్టు. మీకు నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. చీకటి అవుతుంది ఇప్పుడు, సీడ్స్ పెట్టేటి నెక్స్ట్ ఇయర్లోకి ఇంక రేపు వచ్చి పెడదాం అనుకున్నాను, అది నెక్స్ట్ ఇయర్లో చూపిస్తానమ్మా. ఈ మట్టి అంతా నింపేటప్పుడు నాకు సరిపోద్ది. ఇంత వేసాను కంపోస్ట్, ప్రతిసారి అదే చెబుతాను, అయిపోగానే తీయండి, కింద పోయండి, మళ్ళీ వేసుకోండి, పెట్టండి చెట్లు, అప్పుడు బాగా వస్తాయి. ఒకసారి చూడు, సూర్యుడు వెళ్ళిపోయాడు, చంద్రుడు వచ్చే టైం అయింది. ఈరోజు కూడా చీకటి అయిపోతుందని అందుకు లేదా సీడ్స్ వేసి కూడా చూపించేదాన్ని. కొన్నిటిలో ఆల్రెడీ దొ దొండ పాది ఉండింది కదా, దొండ ఏరు అది పెట్టే నేను దొండ చెట్టు అక్కడ పెట్టేసారు దాంట్లో అక్కడ. మీకు నచ్చిద్ది అని అనుకుంటున్నానమ్మా. ఎవరికైనా ఉపయోగపడి నన్ను చూసి ఒక్కరన్నా మారుతారా, ఒక్కరన్నా ఆర్గానిక్గా పండించుకొని తింటారు అనుకుంటున్నాను. బాయ్ అమ్మా.